అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ప్రతి భారతీయునికి హ్యాపీ ఇండిపెండెన్స్ డే. కంటెంట్లోకి వచ్చినప్పుడు పులివెందుల్లో వైసీపీ ఘోర ఓటమికి ఉన్న కారణాలు ఏంటి, డిపాజిట్ కూడా రాకపోవటానికి ఉన్నటువంటి కారణాలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి కోట ఎందుకు బద్దలైంది, 3 దశాబ్దాల తర్వాత జరిగినటువంటి జడ్పీటీసీ ఎన్నికల్లో ఇంత ఘోర ఓటమి ఎందుకు వచ్చింది, వైసీపీ రివ్యూ చేసుకోవాల్సిన అంశాలేంటి, జగన్మోహన్ రెడ్డి మార్చుకోవాల్సిన అంశాలేంటి, నిజానికి వచ్చే 2029 సార్వత్రిక ఎన్నికల్లో పులివెందుల్లో ఇదే రిపీట్ కాబోతుందా? ఒకప్పుడు రాజశేఖర రెడ్డి కుటుంబానికి కంచి కోటగా ఉన్నటువంటి ఆ గ్రామాలు ఎందుకు ఆ కుటుంబం మీద తిరగబడ్డాయి? దీన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది? మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు DV Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్. చాలా కాలం పాటు రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని అభిమానించిన, ఆరాధించిన అనేక గ్రామాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తిరుగుబడేట్టు కనపడుతున్నాయి. సరే, పొలిటికల్ కవరింగ్ కోసం వాళ్ళు రిగ్గింగ్ అని చెప్పొచ్చు, దొంగోట్లు అని చెప్పొచ్చు, కానీ అన్ని దొంగోట్లు అంత రిగ్గింగ్ అయితే సాధ్యం కాదు. కానీ మొత్తానికి మొత్తంగా డిపాజిట్ కూడా వైసీపీకి రాకుండా టీడీపీకి గుండు గుద్దాగా జనం ఓట్లు గుద్దేశారు. దీనికి ఉన్న కారణాలు ఏంటి? ఆ కోట ఎందుకు బద్దలైంది అంటే ఏం చెప్తారు?
అంటే ముందుగా మీకు, ఛానల్ వీక్షకులకు, ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ధన్యవాదాలు సార్, మీకు కూడా.
అంటే ఇవాళ దేశం మొత్తం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటుంటే పులివెందుల నిర్ణయం చేసుకుందా
<laughs>
నిన్నటి ఫలితాలు, అక్కడ స్వాతంత్రం ఏది గత 3 దశాబ్దాల అణిచివేతపై తిరుగుబాటు. ఇప్పుడు పులివెందుల మరి జగన్మోహన్ రెడ్డి నిలబెట్టిన అభ్యర్థికి, వైసీపీ అభ్యర్థికి కనీసం 683 ఓట్లు వచ్చాయంటే అంటే ఏంటి అక్కడ ఇన్నాళ్ళు ఏం జరిగింది? దానికి ఉదాహరణ, దానికి నిదర్శనం ఆ ఓటుతో పాటు పడ్డ స్లిప్పులే.
అవును.
ఇప్పుడు ప్రజలు, ఓటర్లు ఏం చేశారంటే ఓటుతో పాటు కొన్ని స్లిప్పులు జత చేసేసారు. దాంట్లో ఏమనుంది, 30 ఏళ్లలో మొదటిసారి ఓటేస్తున్నానయ్యా మీకు దండాలు అని ఒకటి రాశాడు. మా వివేకం సార్కి న్యాయం చేయండి అయ్యా అని ఇంకొకటి రాశాడు. అంటే ఏంటి, ఇన్నాళ్ళు ఓటు ముఖం చూడలే, మొదటిసారి ఓటు ముఖం చూసామన్న ఆనందం, ఇన్నాళ్ళు మాకు ఓటు దూరం చేసిన వాళ్ళ పట్ల తీవ్ర వ్యతిరేకతతో పడిన ఓటు.
మరొకటేంటి, వివేకానంద రెడ్డి హత్య, ఆ హంతకులకి గుణపాఠంగా పడ్డ ఓటు. ఎందుకంటే ఈ ఎన్నిక మొత్తం జగన్మోహన్ రెడ్డి ఎవరికి అప్పచెప్పాడు?
అవినాష్ రెడ్డి గారు.
అవినాష్ రెడ్డికి అప్పచెప్పాడు. అవినాష్ రెడ్డి అసలు మనం చూసాం, ఒక ర్యాలీలు జరపటం, ఇంటింటికి వెళ్ళడం, అసలు ప్రచారం ఏ విధంగా జరిగిందో చూసాం. ఆ రోజు అసలు పోలింగ్ నాడు కూడా ఆయన వీరంగం, హౌస్ అరెస్ట్ చేశారు.
అవును.
నువ్వు ఎంపీ కాబట్టి నిన్ను ఈ పార్టీ తరఫున హౌస్ అరెస్ట్ చేస్తే అతను ఎమ్మెల్సీ, తెలుగుదేశం తరఫున ఎవరు, భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి. అతను ఎలా ఉన్నాడు, నువ్వెలా ఉన్నావు? నువ్వేమో తప్పించుకొని పారిపోయావు. అతను ఎవరో కమలాపురం మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇంట్లో దాక్కున్నావు. ఆ తర్వాత వచ్చి మళ్ళా జగన్మోహన్ రెడ్డి కార్యాలయంలో కూర్చున్నావు. అంటే డిఐజీ కోయా ప్రవీణ్ ఆయన రావాలా మీ పార్టీ కార్యాలయానికి? ఆయన మీ పార్టీ కార్యాలయానికి వచ్చి నిన్ను అరెస్ట్ చేసే పరిస్థితి ఎందుకు కల్పించారు? ఇప్పుడు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఏం చేశాడు? అతను తీసుకుపోయి ఇడుపులపాయ స్టేషన్లో పెట్టారు. సాయంత్రం 6 దాకా అతన్ని వదలలేదు.
అవును.
ఇప్పుడు మనం తీసుకున్నాం, మీరు అన్నారు అసలు ఏంటి ఈ ఎన్నిక ఫలితాలతో ఏం నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ. ఇప్పుడు వీళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి, వీళ్ళ చిన్నాన్న వివేకానంద రెడ్డి, వాళ్ళు అణిచేశారు, వాళ్ళు స్వేచ్ఛగా ఓటేయని లేదు. కానీ వాళ్ళంటే అక్కడ ప్రజల్లో ఒక అభిమానం, ఒక భయం.
అవును.
ఏది అసలు ఇన్నాళ్ళు అసలు నామినేషన్ వేయలేదు ఎవరు కూడా అక్కడ.
అవును.
ఏది మనం చూసాం, ఒక 5 ఎన్నికలు జరిగాయంట పులివెందుల జడ్పీటీసీ. 5 ఎన్నికల్లో 3 అసలు ఇనానిమస్, 2 సార్లు ఏకపక్షం. అక్కడ ఏజెంట్గా కూర్చుంటే కత్తిపోట్లు,
అప్పుడు 2017లో పోటీ చేసిన టీడీపీ క్యాండిడేట్‌ని కూడా వాళ్ళు లాగేసుకున్నారట కదా అప్పట్లో.
బూత్లో పొడిచి చంపారు. ఏది టీడీపీ ఏజెంట్లని అక్కడ పోలింగ్ బూత్లో పొడిచి చంపారు. అక్కడ ఏజెంట్గా కూర్చున్నాడిని పులివెందుల్లో చంపేశారు ఇంకొకడిని, ఇంకో ఎన్నికలో. అంత భయోత్పాతం ఎక్కడ పులివెందుల అంటే వైఎస్ కుటుంబం అంటే.
కానీ ఇయ్యాల ఆ సంఘటనలన్నీ లేవు సార్ మరి.
అంటే ఇవాళ పోలీస్ గనక చిత్తశుద్ధితో వ్యవహరిస్తే, ఇప్పుడు డిఐజీ కోయా ప్రవీణ్, ఎస్పీ అశోక్ కుమార్ లేదా డిఎస్పి మురళీ నాయక్ వాళ్ళు ఏంటి ఇంటింటికి వెళ్ళారు, స్వేచ్ఛగా ఓటేసుకోండి, నిర్భయంగా ఓటేసుకోండి అని చెప్పారు.
<chuckles>
ఇప్పుడు ఇవాళ హెల్ప్ డెస్క్లు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, ఈ బూత్ తీసుకెళ్ళి అక్కడ పెట్టారు, ఆ బూత్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు అన్నారు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా బస్సులు కూడా పెట్టారు.
అవును.
ఉచిత బస్సులో ఓటర్ని తీసుకెళ్ళి ఓటేసుకొచ్చారు. ఇప్పుడు నిజంగా చెప్తున్నాను, రీపోల్ మీరు అడిగారా లేదా? మీరు రీపోల్ అడిగితే ఈసీ 2 పోలింగ్ కేంద్రాల్లో రీపోల్ ఇచ్చింది. మీరు బాయ్కాట్ అన్నారు. మీరు బాయ్కాట్ అన్నా కూడా ఆ బూత్లో 68% ఓటయ్యాయి.
అసలు అక్కడ ఓటు పర్సెంట్ ఎంత పడింది? 74%. నువ్వు బాయ్కాట్ అన్న తర్వాత కూడా 68% ఓటేశారంటే ఇంకా నీకు ఎన్ని ఓట్లు?
<laughs> ఓకే.
తీసేయి, దాంట్లో దీన్ని తీసేయి. అంటే నీ మాట విన్నది 6%? అది వేరే పనుల్లో వెళ్ళి వాళ్ళు వెళ్ళలేదో, ఓటేయడానికి ఇసుగేసి వెళ్ళలేదో అది వేరే విషయం. అంటే 6% కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట అక్కడ వినలేదు, అక్కడ పాటించలేదు. ఎన్ని తప్పిదాలు జగన్మోహన్ రెడ్డి చేసిన ఎన్ని తప్పిదాలు. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు, వివేకానంద రెడ్డి ఉన్నాడు. అసలు ఆ మండలం మొత్తం వాళ్ళ కుటుంబంగా ఫీల్ అయ్యేవాడు.
అవును.
పులివెందులో ఎవడి పెళ్ళి లేకపోతే ఎవడింటో ఏ ఫంక్షన్ ఏదొచ్చినా శుభకార్యానికి వచ్చినా ఎంతో కొంత తృణమా పణమా ఇచ్చి పంపేవాడు.
చేతికి ఎమ్ముకున్నది అంటారు కదా సార్ రాజశేఖర రెడ్డిని.
నువ్వు నీ చేతికి ఎముక కాదు, నీ చేతికి గొడ్డల.
<laughs>
ఇప్పుడు ఏమనుకోవాలి, ఏం చెప్పాలి చెప్పు, నువ్వు చెప్పు. ఇప్పుడు ఒకటి, అసలు వాళ్ళకి అందుబాటులో ఉన్నావా?
ఆ!
ఇప్పుడు పులివెందులలో ఉన్నావు, 14 నెలలు అయింది కదా ఓడిపోయి నువ్వు, ఏది ముఖ్యమంత్రిగా దిగిపోయి 14 నెలలు అయింది కదా, 14 రోజులు ఉన్నావా?
ఆ!
14 రోజులు కాదు, 14 గంటలు ఉన్నాడా? అరే ఏదో జయంతి నాడు వెళ్తావు, లేకపోతే
<laughs> మీరు అంటే నాకు ఇవాళ కార్టూన్ గుర్తొస్తుంది. ఇది సంగతుల్లో జగన్మోహన్ రెడ్డి బాధపడుతూ ఉంటాడు పులివెందుల ఓటమి మీద. ఒక నాయకుడు పోయి చెప్తాడు, ఎందుకు సార్ బాధపడటం, మీరు ఎట్టా ఉండేది బెంగళూరు ప్యాలెస్లోనే కదా, లొకేషన్ మార్చేశారు కదా, మనది కాదు సార్ పులివెందుల అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటాడు నాయకుడు పోయి.
అంటే ఇక్కడికి ఎందుకులేండి, ఇక్కడ పోటీ చేయబాకండి, అక్కడ పోటీ చేయండి, మీరు కూడా వచ్చేసారన్నాడా?
<laughs>
అంటే జగన్మోహన్ రెడ్డి నాన్ సీరియస్నెస్ అనాలా, నిర్లక్ష్యం అనాలా? ఇప్పుడు అతని నోట ప్రజాస్వామ్యం మాట.
హ్మ్.
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళు జెండా ఎగరేస్తూ తాడేపల్లి కార్యాలయంలో అనుకుంటా మనం ప్రజాస్వామ్యాన్ని రక్షిద్దాం అంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు లేకపోతే ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారన్నాడు జగన్మోహన్ రెడ్డి మొన్న.
అవును.
అయ్యన్న పాత్రుడు స్పీకర్, అసెంబ్లీ స్పీకర్ నిన్న మాట్లాడుతూ జగన్ నోట ప్రజాస్వామ్యం అంటే అసహ్యం వేస్తోంది అన్నాడు.
<laughs>
ఆయన అన్న మాటలు ఎంత తీవ్రత ఉందంటే, ఇప్పుడు ఏంటి నువ్వు కోరుకునే ప్రజాస్వామ్యం?
హ్మ్.
తిరుపతి బై ఎలక్షన్లో 35,000 ఎపిక్ కార్డులు డౌన్లోడ్ చేసి తమిళనాడు వాళ్ళ ఫోటోలు పెట్టి ఫేక్ ఓటు ఐడి కార్డులు సృష్టించటమా?
హ్మ్.
ఆ రోజు గురుమూర్తి ఎలా గెలిచాడు తిరుపతి బై ఎలక్షన్లో?
హ్మ్.
అదే జగన్ కోరుకునే ప్రజాస్వామ్యం?
హ్మ్.
లేకపోతే ఉరవకొండలో 6,000 దొంగ ఓట్లు చేర్చారు, 2,000 ఓట్లు తీసేశారు, పయ్యావుల కేసు పోరాటం చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదా జగన్ కోరే ప్రజాస్వామ్యం? ఏది కూని అని అడుగుతున్నా నేను. స్వేచ్ఛగా నిన్న ఓట్లు వేశారు, క్యూ లైన్లో జనం ఎలా ఉన్నారు?
హ్మ్. అవును.
వందల మంది జనం ఉంటే అది రిగ్గింగ్ అంటున్నారు.
హ్మ్.
కమలాపురం నుంచి తెచ్చారు, జమ్మలమడక నుంచి తెచ్చారు ఓటర్లు అంటారు. ఒకవేళ వాళ్ళు తెచ్చారు అనుకుందాం కార్తీక్, ఎంతమందిని తెస్తారు? ఒక 1000 మందిని తెస్తారు.
అంతే. అదే నేను ఇందాక ఇంట్రోలో కూడా అదే చెప్పాను సార్. 100% తీసుకురావడం ఎక్కడ సాధ్యం కాదు కదా! 74% పోలింగ్ జరిగిందంటే అంతమంది శాతాన్ని తీసుకురావడం అంటే ఎట్ట సాధ్యం అది?
అరే 683 ఓట్లు పడతామేంటి నీకు?
<laughs>
డిపాజిట్లు పోవటం ఏంటి నీకు? అంటే ఏంటి, నీ సామాజిక వర్గం వాళ్ళు కూడా నీకు ఓటేయలేదా?
ఆ!
స్పష్టంగా కనపడతారు.
ఇంకోటి కూడా సార్, మొత్తానికి మొత్తంగా అవతల ప్రాంతం తీసుకొచ్చి ఓట్లు వేపిస్తుంటే స్థానిక రోడ్డు మీదకి వచ్చి గోల చేస్తారుగా.
వాళ్ళంతా వైఎస్ అభిమానులు, రాజశేఖర రెడ్డి అభిమానులు, తిరగబడతారు. ఏది మామూలుగా నా గతంలో చూడలేదా మనం?
అవును.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా పులివెందుల తృణం ఎంతో కొంత ఆయన పెట్టాడు కదా వాళ్ళకి.
అవును.
ఏది శుభకార్యం అని అంటే పెళ్ళండి అంటే ఏదో పసుపు తాడి ఇవ్వటమో లేకపోతే కొంత డబ్బులు ఇవ్వడమో.
అవును.
వివేకానంద రెడ్డి ఇవాళ ఆ స్లిప్పే నీకు ఉదాహరణ. ఏమని రాశారు ఆ స్లిప్? మా వివేకం సార్కి న్యాయం చేయండి అని రాశారు.
అవును.
అంటే ఈ హత్యలో వివేకానంద రెడ్డి, ఈ ఎన్నికలో వివేకానంద రెడ్డి హత్య ప్రభావం కనపడింది. నువ్వేం చేశావంటే తప్పిదం ఏంటండి అని అడిగావు. అవినాష్ రెడ్డిని అక్కడ దించడమే తప్పిదం, అవినాష్ రెడ్డితో ప్రచారం చేసడమే తప్పిదం.
అంటే కానీ జగన్ ఓటమిని 2 స్లిప్పులు చెప్పేశాయి. జగన్ మార్చుకోవాల్సింది ఏంటో కూడా ఆ 2 స్లిప్పులే చెప్పేశాయి. మీరంటూ ఒకటి 30 ఏళ్ళ తర్వాత ఓటేయటానికి కారణం అందరికీ ధన్యవాదాలు దండాలని చెప్పటం ఒక స్లిప్పు. తర్వాత వైఎస్ వివేకానంద సారికి న్యాయం జరగాలి. ఈ రెండు జగన్ నేర్చుకోలేము.
అంటే నీ తండ్రి అంటే అభిమానం, నువ్వంటే భయం.
<laughs>
ఏమిటి నువ్వు కోరుకునేది?
ఓకే.
అంటే జనం భయపడితే నీకు ఓటు ఎలా వేస్తారు?
అవును.
ఇప్పుడు ఇన్నాళ్ళు జగన్ జనాన్ని భయపెట్టాడు, ఇప్పుడు జనం జగన్ని భయపెడుతున్నారు అన్నమాట. ఇప్పటికైనా ఆయన జనంలోకి రావాలి, పులివెందుల్లో ఉండాలి. ప్రజలకు అందుబాటులో లేకుండా, ముఖ్యమంత్రిగా అందుబాటులో లేకుండా పోయావు, పోనీ ముఖ్యమంత్రిగా దిగిపోయాకన్నా జనంతో కలవచ్చు కదా.
అవును.
అది లేకపోగా ఎవరి దగ్గరన్నా వినతిపత్రం తీసుకున్నాడా? వాళ్ళ కష్టం విన్నాడా? వాళ్ళ నష్టాన్ని విచారించాడా? జగన్ మారాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడాలి అనుకుంటే అతను ఇప్పటికన్నా జనంలో ఉండాలా.
Thank you sir.